సూర్యాపేటలో అక్రమ లింగ నిర్ధారణ పరీక్షల దందా గుట్టురట్టయింది. చర్చ్ కాంపౌండ్లోని మహాగణపతి మెడికల్ స్టోర్లో ఎలాంటి అనుమతులు లేకుండా పోర్టబుల్ స్కానింగ్ మెషిన్తో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న ముఠాను వైద్యారోగ్య శాఖాధికారులు పట్టుకున్నారు. గ్రామాల్లోని ఆర్ఎంపీలను ఏజెంట్లుగా నియమించుకుని ఒక్కో నిర్ధారణకు ఐదు నుంచి పదివేల రూపాయలు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. అక్కడే లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్న వేలాద్రి, నగేష్లపై pre corruption pre conception and pre natal diagnostic techniques చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ చర్య సమాజంలో స్త్రీ పురుష నిష్పత్తిపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ఆడపిల్లల పట్ల వివక్షకు దారితీస్తుందని అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు.
లింగ నిర్ధారణ పరీక్షలు చేయడమే కాకుండా వాళ్ళతో ఆర్ఎంపీలతో పేషెంట్లను తీసుకురావడం, ఎవరికైతే ఆడపిల్ల అయితే ఇష్టం లేకుండా ఉంటుందో తల్లిదండ్రులకు అలాంటి వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని వీళ్ళు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి లింగ నిర్ధారణ పరీక్షలు చేసి మీకు ఆడపిల్లే పుట్టిద్ది అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు తీసుకుంటూ కడుపులో చంపేస్తున్నారు. వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా చాలా బయటపడుతున్నాయి. వీటి మీద ఇంకా నిఘా పెంచాల్సిన అవసరం ఉంది.